అందరూ ఆచరణలో అయితే మరి ఎప్పుడెప్పుడని
మన గెలుపుకి మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. మార్గాలే మన గెలుపుకి మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ. నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు.
వస్తాను, బాగా ఎక్కువ ఉంది.
వేదిక మీద అందరూ కూర్చోమని చెప్పు.
అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయించి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మరి మీ అందరూ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూసిన ముఖ్యమంత్రి గారు మీ ముందుకొచ్చి ప్రధాని గారికి ప్రతి సమస్య తెలుసుకొని నేనున్నాను, మీ అందరూ సిద్ధంగా ఉన్నారని ఒక పద్ధతినిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మనందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా మీకందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగారే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే పదము.
సాగారే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
మరి మీ అందరికీ.